హాయ్ అండి, welcome back to Sushanthi vlogs. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో కర్ణాటక ఫేమస్ thatte idli. తట్టే అంటే ప్లేట్ అండి, ప్లేట్ idli అనుకోండి. thatte idli వచ్చి నోట్లో వేసిన వెంటనే వెన్నలా కరిగిపోతుంది. తర్వాత దూదిలాగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. దానికోసమని నేను రాత్రి మిగిలిపోయిన రైస్ని ఇప్పుడు idliకి యూజ్ చేయబోతున్నాను. మనం రేపు మార్నింగ్ idli చేయాలంటే ఈరోజు మార్నింగ్ తెల్లవారి 10 గంటలకి ఇలాగా నానబెట్టుకోవాలి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ మినపగుడ్లు తీసుకున్నాను. సగ్గుబియ్యం ఒక 3 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. idli కలర్ బాగుంటుంది, మన ఒంటికి కూడా చలవిస్తుంది. మెంతులు 1 టేబుల్ స్పూన్. మెంతులు వేస్తే మన ఒంటికి చలవే. నెక్స్ట్ వచ్చి idli స్మెల్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని, చూస్తున్నారు కదా ఎంత కెమికల్ ఉంటాయి కాబట్టి 2-3 సార్లు వాష్ చేసి తగినంత నీరేసి మనం నానబెట్టి ఒక సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు రాత్రి మిగిలిపోయిన అన్నం ఒక బౌల్లోనే వేసుకుని తగినంత నీరేసి ఆ అన్నం కూడా నానబెట్టి ఒక సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం వచ్చి నేను మినపగుడ్లు 1.5 గ్లాస్ తీసుకున్నాను. రేషన్ బియ్యం ఇక్కడ నేను 4 గ్లాసులు తీసుకుంటున్నాను. మీకు డౌట్ ఉండొచ్చు, 4 గ్లాసులు తీసుకుంటే ఎక్కువ అయిపోద్దేమో. మనం అన్నం వేస్తున్నాం కాబట్టి 4 గ్లాసులు తీసుకుంటే కరెక్ట్ క్వాంటిటీ ఉంటుంది. ఇప్పుడు నానబెట్టి ఒక సైడ్ పెట్టేసి, నేను మార్నింగ్ 10 o'clock నానబెట్టి పెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ వచ్చి 5 o'clockకి చూడండి ఎలా నానింది కదా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని ఫస్ట్ మినపగుడ్లు వేసుకోవాలండి. మినపగుడ్లు వేసి తగినంత నీరు వేసుకుని, idli కాబట్టి కొంచెం నీరు తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. దోశకైతే ఎక్కువ వేయాలి, idliకి అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా నైస్గా మనం పేస్ట్ లాగా రుబ్బుకొని ఒక పాత్ర, పెద్ద పాత్ర తీసుకోవాలండి. ఎందుకంటే రాత్రి ఉబ్బుతుంది కాబట్టి కొంచెం తీసుకున్నప్పుడు పెద్ద పాత్ర తీసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసి నీరేసి నైస్గా గ్రైండ్ చేసేద్దాం. మినప రుబ్బుతో అన్నం పేస్ట్ కూడా కలిపేసి నెక్స్ట్ వచ్చి అదే మిక్సీ జార్లో మనం నానబెట్టిన రేషన్ బియ్యం ఉంది కదా, రవ్వలాగా రుబ్బాలండి, గుర్తుపెట్టుకోండి. నైస్గా రుబ్బకూడదు, రవ్వ రవ్వలాగా ఉండాలి. ఇవి కూడా ఆ రుబ్బులో కలిపిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి, ఇక్కడ మనం ఇంపార్టెంట్ ఏంటంటే గరిటెతో కలిపితే అంత పులుపు రాదండి. కొంచెం చేయితోటి కలిపినామంటే idli పులుపు వచ్చి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ మెథడ్ మీరు యూజ్ చేయండి. ఓవర్ నైట్ ఉబ్బడానికి ఒక సైడ్ పెట్టేద్దాం. మార్నింగ్ లేచి ప్లేట్ తీస్తే చూడండి ఎంత బాగా ఉబ్బు ఉంటుంది అంటే మనకు వచ్చి దూదిలాగా ఇడ్లీలు వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇదే సీక్రెట్ అండి. ఏంటంటే మనం చేయితో కలిపితే ఇంత బాగా ఉబ్బుతుంది. అదే కొన్ని టిప్స్లు మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ వచ్చి కర్ణాటక thatte idli అని చెప్పాను కదా, ఆ తట్టేలు వచ్చి ఇలాగ వస్తుందండి. చిన్న చిన్న ప్లేట్లు అండి, చిన్న చిన్న ప్లేట్లు ఇలాగ స్టాండ్ ఒకటి వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న రుబ్బుని వేసే ముందు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలాగొచ్చింది కదా, సగ్గుబియ్యం వేసాం కదా, ఇడ్లీలు వచ్చి వైట్గా వస్తుంది. ఇక్కడ నాకు ఈ తట్టేలు వచ్చి 6 తట్టేలు వచ్చింది, అంటే ప్లేట్లు వచ్చి 6 వచ్చింది. ఈ స్టాండ్ వచ్చి చూడండి ఇలా ఉంటుందన్నమాట మనకి, చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక స్టాండ్లోన సైడ్కి తీసేస్తే మనం ప్లేట్లు ఈజీగా తీసుకోవచ్చు.
చూసారు కదా, చిన్న చిన్న ప్లేట్లు అండి. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ప్లేట్లు దొరికినట్టుంటే చెయ్యండి. కర్ణాటక కాదు, ఇప్పుడు ఆంధ్రాలో కూడా అక్కడక్కడ thatte idli స్టార్ట్ అయిందండి. మీరు కూడా ఇలా తీసుకొని చెయ్యండి. ఇప్పుడు ఆ ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ ఘీ కానీ ఇలా స్ప్రెడ్ చేసి, ఎందుకంటే idli అంటకూడదు కదండి, దానికోసమని మనం ఇలాగా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత తగినంత రుబ్బు వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గరిటె వేసుకుంటున్నాను. నిండుగా వేసుకోవద్దండి, ఉబ్బి సైడ్లో పడిపోతుంది కాబట్టి నిండుగా వేసుకోకూడదు, కొంచెం ఖాళీ ఉండాలా, గుర్తుపెట్టుకోండి. కర్ణాటకలోనే కాదండి, ఆంధ్రాలో కూడా అక్కడక్కడ thatte idli అనేది దొరుకుతుంది. మీరు కూడా ఈ వీడియో చూసుకుని ఇలా thatte idli ప్రిపేర్ చేసుకుని, మీకు ఎవరైనా thatte idli ఎలాగుంటుంది అంటే మేము చూసాము, చేసి తిన్నాము, ఎక్కడ చూసారంటే Sushanthi vlogs ఛానల్లో చూసామని
ప్రౌడ్గా ఫీల్ అవుతారని
నేను అనుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రుబ్బు మాత్రం ప్లేట్ నిండా వేయకూడదండి, ఉబ్బి కింద పడిపోతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా 3/4 రుబ్బు వేసుకున్న తర్వాత
ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకోండి.
ప్లేట్లు చూడడానికే చాలా అందంగా ఉంది. చిన్న చిన్న ప్లేట్లు కాబట్టి ఇడ్లీలు కూడా చిన్న చిన్నగా వస్తాయి, చాలా బాగుంటాయి thatte idli. ప్లేట్లన్నింటికి మనం ఇలా రుబ్బు వేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఫుల్ ప్లేట్ ఫుల్ వేసుకోకూడదండి. ఇలా 3/4 వేసుకున్న తర్వాత స్టాండ్లో ఒక్కొక్క ప్లేట్ మనం ఇలాగా జోడిపించుకోవాలి. నిదానం జోడిపించండి, రుబ్బు పడకుండా జోడిపించుకుంటే బాగుంటుంది. ఇడ్లీలు వచ్చి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఆ స్టాండ్ క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుంటే ప్లేట్లు అనేది మనం బయట పడకుండా ఉంటుంది. మనం రుబ్బేసుకున్న తర్వాత ఇలా స్టాండ్ని రెడీ చేసుకోవాలండి. స్టాండ్ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ ఒక 10 లీటర్ కుక్కర్ని వాడుతున్నాను, స్టీల్ది అది కూడా. కుక్కర్లో మనం idli పెట్టామంటే 10 నిమిషాలకి మన idli అనేది రెడీ అయిపోతుంది. 15 నిమిషాలు పావు గంట పట్టదండి. 10 నిమిషాలు మీరు టైం సెట్ చేసుకోండి, 10 నిమిషాలకి idli రెడీ అయిపోతుంది. హై ఫ్లేమ్లోన మనం ఒక 10 నిమిషాలు ఇలాగ కుక్కర్ మూత పెట్టేసి, ఇక్కడ విజల్ అనేది వాడకూడదండి, విజల్ పెట్టుకుంటా 10 నిమిషాల్లో బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేద్దామా. నేను అరచెక్క కొబ్బరి తురుము తీసుకున్నాను.
ఇప్పుడు చట్నీకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. పచ్చిమిరపకాయలు ఒక 6 నుండి 7, కొంచెం అల్లం, తెల్లుల్లి చిన్న సైజు తెల్లుల్లి 1, గుంటూరు మిరపకాయలు మీరు కారం చూసుకొని తీసుకోండి, నేను కూడా 6 తీసుకున్నాను. కొత్తిమీర కొంచెం అండి, ఎక్కువ వేసుకోకూడదు. పుదీనా కూడా కొంచెం తీసుకోండి, ఎక్కువ వేసుకుంటే డామినేట్ చేస్తుంది స్మెల్ వచ్చేసి. ఇక్కడ మనం జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్,
ఉప్పు అర టేబుల్ స్పూన్, నానబెట్టి పెట్టిన కొంచెం చింతపండు, శనగపప్పు ఒక 3 నుండి 4 టేబుల్ స్పూన్, ఆయిల్ వచ్చి ఒక 4 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తెల్లుల్లి ఎప్పుడు కూడా మీరు గమనించండి, పొట్టు తీయకుండా యూజ్ చేయండి. ఆ పొట్టులోనూ క్యాన్సర్ నివారించే ఒక ఔషధి గుణం ఉన్నదంట, దానికోసమని మీరు తెల్లుల్లి తొక్కలు మాత్రం ఎప్పుడు తీయొద్దండి. ఇప్పుడు అల్లం చిన్న చిన్న ముక్కలు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో ఇప్పుడు మనం గుంటూరు మిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, తెల్లుల్లి, అల్లం వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఒక 3 నుండి 4 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆ రోస్ట్ చేసేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది. అలాంటప్పుడు నేను కొన్నిసార్లు తీసుకొని తినేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, ఇలాంటప్పుడు పుదీనా కొత్తిమీర వేసి మనం రోస్ట్ చేస్తే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండు యాడ్ చేసి అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకొని తగినంత నీరు వేసుకొని గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా రెడీ అయ్యిందండి. ఇప్పుడు చట్నీకి తాలింపు వేసేద్దాం. ఒక ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలాగ రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీడియం అయితే మాడిపోది. ఇప్పుడు రెడీ అయ్యే పోపుని చట్నీ మీద ఇలాగ వేసుకుంటే చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ మన idli కూడా బాయిల్ అయిపోయి ఉంటుంది, చూద్దామా. 10 నిమిషాలండి, గుర్తుపెట్టుకోండి, 10 నిమిషాల్లో మన idli రెడీ అయిపోయింది. నేను చల్లగా అవ్వడానికి వదిలేసున్నాను. చల్లగా అయిన తర్వాత మనం తీస్తే ప్లేట్ నుండి ఈజీగా మనకి వచ్చేస్తుంది. వేడి వేడి తీసినామంటే ప్లేట్కి అంటేసి మనకు బాగా రాదు. చూసారా, ప్లేట్ కూడా ఎంత బాగా చల్లగా అయింది కదా. చల్లగా అయిన తర్వాత ఒక చాకు సహాయంతో ఇలాగ మనం idli ని రిమూవ్ చేసుకోవాలన్నమాట. వేడిగున్నప్పుడు తీస్తే సగం idli ప్లేట్కి అంటేస్తుందండి, నీట్గా ఇలాగ రాదు, షేప్ అనేది బాగా రాదు. సో దానికోసమని ఒక 10 నిమిషాలైనా చల్లగా అవడానికి మనం వదలాలి. చూడండి ఇడ్లీలు ఎలాగొచ్చిందండి, సాఫ్ట్గా బాగా వచ్చింది కదా. చూడడానికి మీకు ఎలాగనిపిస్తుంది చెప్పండి, కమెంట్లో కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో ఇలా చట్నీ వేసుకుని దాని మీద కొంచెం మనం హోమ్ మేడ్ ఘీ వేసుకుంటే ఎంత బాగుంటుంది. చూశారు కదా idli ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, చాలా స్మూత్గా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. చూసారా, మన హోటల్ idli లాగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. ఈ తట్ట ఇడ్లీ తినడానికి కూడా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మన చిన్న ముక్క తీసుకొని ఇలా చట్నీలో డిప్ చేసుకొని తింటే వావ్, ఎంత టేస్ట్గా ఉంది అని మీరే ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం డైరెక్ట్ ప్లేట్లో తగినంత చట్నీ వేసుకుని ఒక చిన్న ముక్క idli తీసి మనకి ఎంత చట్నీ కావాలో అంత చట్నీ తీసి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఇప్పుడు మీరు తిన్న తర్వాత గ్యారంటీగా సూపర్ అని చెప్పకుండా మీరు ఉండలేరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Signing off, me Sushanthi.